Welcome to nine K M S news T V. Parliament ఎన్నికల్లో భాగంగా మే రెండు రెండు వేల ఇరవై నాలుగు కరీంనగర్ ఇరవై నాలుగో డివిజన్ శివాజీనగర్లో ఇంటింటికి ప్రచారం చేసిన బి అర్ ఎస్ సీనియర్ నాయకులు సయ్యద్ నయీం మరియు రెండు వందల అరవై ఒకటి బూత్ సభ్యులు మరియు గులాబీ శ్రేణులతో కలిసి గడపగడపకు తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేసి కరీంనగర్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరడం జరిగింది.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మీరు వాస్తవాలు తెలంగాణ కేసీఆర్ తెచ్చిన తెలంగాణను ప్రదాత కేసీఆర్ గారు నమస్కారములు మిత్రులారా. పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా మేము రైతు సోదరింటికి రావడం జరిగింది ఓటు అడగడానికి. మా పార్టీకి ఓటు వేస్తారని చెప్పినారు. వారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మిత్రులారా, మేము రైతులకు కోరుతున్నాము ఒకటే, మీరు వాస్తవాలు గ్రహించండి. మా తెలంగాణ కేసీఆర్ తెచ్చిన తెలంగాణను అభివృద్ధి చేసిన ప్రదాత మా కేసీఆర్ గారు ఉన్న ప్రభుత్వం రైతులకు చేసిన అభివృద్ధి ఏ నాయకుడు చేయలేరు, అది వాస్తవం. కేసీఆర్ గారి ప్రభుత్వంలో రైతులకు రైతు బంధు దొరికింది, రైతు బీమా దొరికింది, పుష్కలమైన నీరు దొరికినాయి, కరెంట్ సమస్య లేదు, అభివృద్ధి చెంది రైతులు సుఖంగా రైతే రాజుగా బతికినారు. కానీ ఈరోజు మనం చూస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతుల కష్టాలు చూస్తున్నాం, కన్నీళ్లు చూస్తున్నాం. రైతులకు నీరు దొరుకుతలేదు, కరెంట్ సక సక్రమంగా వస్తలేదు, రైతు బంధు దొరుకుతలేదు. ఇవాళ పంటలు ఎన్నో ఎండిపోయినాయి. ఇవి గ్రహించాలి. రైతులు ఓటు వేసే ముందు విజ్ఞప్తి చెప్తున్నా, మీరు ఈ విషయాల మీద గమనించాలి, ఈ విషయాల మీద చర్చించాలి, చర్చించి మీరు ఓటేయండి. కేంద్ర ప్రభుత్వం కూడా రైతు వ్యతిరేకమైన ప్రభుత్వం. గతంలో మనం చూసినాం, రైతులు ఢిల్లీలో ధర్నా చేసినప్పుడు నల్ల చట్టాలు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం రైతుల గోస తీసుకున్నది. దాదాపు ఏడు వందల పైన రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ ఆందోళనలో కేంద్ర మంత్రి తన జీప్ కింద రైతులకు తొక్కించి చంపినారు. ఇది బీజేపీ ప్రభుత్వం. రైతు వ్యతిరేక ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వం. ఈ ఎన్నికలలో రైతులు ఏకమై ఖచ్చితంగా బీజేపీకి గుణపాఠం చెప్పాలి. రైతు రాజ్యం రావాలంటే కేసీఆర్ గారి లాంటి మంచి నాయకులు రావాలి, వాళ్ళు గెలవాలి. అందుకోసమే వినోద్ కుమార్ గారికి ఓటేయాలని కోరుతున్నాం. ఎందుకంటే వినోద్ కుమార్ గారు రైతు పక్ష పక్షపతి. ఆయన ఎప్పుడు కానీ రైతు బాగు కోసం ఎన్నో సూచనలు చేస్తుంటారు ప్రభుత్వానికి. ఒక మేధావి. గతంలో మనం చూసినాం, కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి రైతు మో బాయిలకు మోటార్లు పెట్టాలని దబాయించింది. కానీ కేసీఆర్ గారు తన మెడలు కూడా నరికిన నేను మోటార్లు పెట్టానని చెప్పినారు, పెట్టలే. అందుకోసమే మరొక్కసారి మీరు ఆలోచించండి, వాస్తవాలు ఆలోచించి ఓటేయాలని మేము కోరుచున్నాము. గతంలో చూసినాం, ఢిల్లీలో ధర్నా జరిగినప్పుడు కానీ, అదేవిధంగా కరోనా సమయంలో అకస్మాత్తుగా లాక్డౌన్ చేస్తే రైతులు వలసపోయి ఎన్నో రైతులు నడ నడక యాత్ర చేసి నరక యాత్ర చూసి చనిపోయినారు. ఆ పాపం బీజేపీకి దొరుకుతుంది. ఎందుకంటే అనవలి ఆలోచన లేని నిర్ణయాలు తీసుకుంటుంది కేంద్ర ప్రభుత్వం, అది మీరు గ్రహించాలి. అదేవిధంగా మిత్రులారా, నిన్న మేము టీవీలలో పేపర్లలో చూసినాము, మా తెలంగాణ జాతి పిత కేసీఆర్ గారు, తెలంగాణ సారథి, ఉద్యమ సారథి కేసీఆర్ గారికి అదేవిధంగా నలభై ఎనిమిది గంటలు ఈసీ ప్రచారాన్ని నిషేధించింది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే తెలంగాణ గొంతుకు ఆపినట్టయింది. కేసీఆర్ గారు అంటే తెలంగాణ గొంతు, తెలంగాణ తెచ్చిన ఉద్యమ సారథి, తెలంగాణను అభివృద్ధి చేసిన ప్రదాత. ఎందుకంటే ఏం చెప్పినా వాళ్లకు నిషేధించినారు, మీరు ఆలోచించాలి. కేంద్ర ప్రభుత్వము మంచి నాయకులకు అణచివేస్తుంది. అదే మన రేవంత్ రెడ్డి గారు గతంలో మనం చూసినాం, జేబులో కత్తెర పెట్టుకున్నా కేసీఆర్ని గుడ్లు తీస్తా, నీ పేగులు తీసి నేను మెడలు వేస్తా అనేసి అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడినారు. కానీ రేవంత్ రెడ్డి గారి మీద ఏం చర్యలు తీసుకోలేదు. ఈసీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మరి వారి మీద కూడా చర్యలు తీసుకోండి. మా కేసీఆర్ గారి మీద ఎందుకు తీసుకున్నారు? మరి న్యాయం రెండు పక్కలు ఉండాలి కదా. అదేవిధంగా మా Telangana state social convener Krishank గారికి కూడా అక్రమంగా అరెస్ట్ చేసినారు. మేము మైనార్టీ పక్షంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. బీఆర్ఎస్ మైనార్టీ పక్షంగా ప్రతిపక్షం అన్నప్పుడు ప్రజల పక్షంలా నిలబడి ప్రశ్నిస్తుంది, గొంతుగా మారుతుంది. ప్రజలు అధికారం ఇచ్చినారు మీకు, మాకు మాట్లాడతాం, మీరు భరించాలి, దానికి జవాబు ఇవ్వాలి. అక్రమ అరెస్టులు చేసి లోపటేసిన న్యాయమా? ప్రజలు గమనిస్తున్నారు ప్రతిదీ. ఎందుకోసమే న్యాయమైన పోరాటం కోసం, న్యాయమైన మా పని కోసం ఖచ్చితంగా మా పార్టీకి ఓటేయండి. వినోద్ కుమార్ గారు పార్లమెంట్లో గలం విప్పే నాయకుడు, ఒక నిజాయితీపరమైన నాయకుడు, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, మేధావి. ఈయన మళ్ళా మన మరొకసారి మాకు వినోద్ అన్న కావాలి అని ప్రజలు ఇవాళ చైతన్యవంతులైనారు. తెలంగాణ గడ్డ కానీ కరీంనగర్ గడ్డ కానీ చైతన్యమైన గడ్డ. ప్రతిదీ ఆలోచిస్తారు. ఉద్యమాలు ఇక్కడి నుంచే మొదలైనాయి. ఖచ్చితంగా వినోద్ గారు గెలుస్తారని మాకు నమ్మకం ఉంది. మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాము, రాబోయే ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్లో కారు గుర్తుకు ఓటేయండి. వినోద్ కుమార్ గారికి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.